జ్వాలా కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవా విష్ణోర్మార్గం ప్రదర్శయ. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. ప్రియ భగవద్ బంధువులారా, ఈరోజు అత్యంత విశేషమైనటువంటి సుదర్శన పెరుమాళ యొక్క తిరునక్షత్రం అనగా జన్మదిన మహోత్సవం. భగవంతుని యొక్క అధీనంలో ఉండేటువంటిది సుదర్శన చక్రాయుధం. అవతారాలలో, దశావతారాలలో ప్రతి అవతారంలో కూడా భగవంతుని ఆశ్రయించేటువంటి సుదర్శన చక్రాయుధాన్ని మనం ధ్యానం చేసినట్టయితే మనకు చక్కని ఆరోగ్యము, దుష్టగ్రహ వ్యాధిగ్రహ ప్రయోగ బాధ నివారణ, వివాహం కాని వారికి వివాహము, సంతానం కాని వారికి సంతానం కలుగుతుంది అని చెప్పేసి సుదర్శన స్వామి యొక్క వైభవంలో చెప్పబడుతుంది. సుదర్శనుని ఆశ్రయించినంత మాత్రముననే సమస్త సంపదలు కూడా లభిస్తాయని చెప్పేసి మనకు పెద్దల యొక్క ఆశీస్సులు. ఈ సుదర్శన చక్రాయుధం ధ్యానించిన, సుదర్శన హవనంలో పాల్గొన్న స్వామి యొక్క అనుగ్రహం పుష్కలంగా కలుగుతాయి. ఈరోజు విశేషంగా స్వామి యొక్క సుదర్శన శతక హవనము, నృసింహ మూలమంత్ర హవనము, లక్ష్మీ మూలమంత్ర హవనంచే శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో వైభవంగా సుదర్శన పెరుమాళ యొక్క హవన కైంకర్యం అత్యంత విశేషంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క హవన కైంకర్యంలో ఎందరో భక్తులు కూర్చొని స్వామి యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహింపజేసుకున్నారు. సుదర్శన ధ్యానం చేత తేజస్సు, వర్చస్సు, సంపదలు కూడా లభిస్తాయి. ఈరోజు ఈ సుదర్శన పెరుమాళ యొక్క తిరునక్షత్ర మహోత్సవ సందర్భంగా పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలను ఆ లక్ష్మీనారసింహుడు ప్రసాదించాలని, వారికి అనుకున్నటువంటి మనస్సులో ఉన్న కోరికలని కూడా స్వామి ప్రసాదించుగాక అని భగవంతుని ద్వారా మేము ఆశీర్వచనం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. సుదర్శన నారసింహ పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు.
ఏవం వేద శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిది. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవధాత్రే చ శ్రీనృసింహాయ మంగళం. మంగళం చక్రరాజాయ మహనీయ గుణాబ్దయే పద్మనాభకరాంబోజ పరిష్కారాయ మంగళం. మంగళాశాసన పరేర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద బోల్ సుదర్శన భగవాన్ కే బోల్ లక్ష్మీ.
నృసింహ భగవాన్ కి. బాలయోనాద్రేకప్రాయశ్చిత్తార్థం అతో దేవసూక్తేన మూలమంత్రేణ పంచోపనిషత్తి ఆద్యాహుతి సంకల్ప్య ఓం సోమోపరాయ పరమేశ్వరాత్మనే స్వాహ. ఓం యానోపరాయ పురుషాత్మనే స్వాహ. ఓం నానోపరాయ విశ్వాత్మనే స్వాహ. ఓం మానోపరాయ నృత్యాత్మనే స్వాహ. ఓం లానోపరాయ సర్వాత్మనే స్వాహ. ఆద్యః తతో ధర్మాణి ధారయన్ స్వాహ. విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పశ్యతే ఇంద్రస్య యుద్ధస్య కా స్వాహ. తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురా ప్రణయంతు. ఓం రందాస్రారం స్వాహ.
దీప్తిరక్షిప్రరోహణే దౌతివిదతే బాహునాలేన విష్ణోః ఉచ్చత్యోదనామం ప్రతిస్పర్శం కర్ణికావర్ణికాయాం శూలానం వైదమౌలిం కమలే కమలే చక్రనామ్నో వృక్షే లక్ష్మీం స్వారాపరాణి ప్రతివిదతవ కేతలశ్రీకరాణి. ఓం రం సహస్రారం ఫట్ స్వాహా.
ఆదుస్యంతైరవంతై కలుషితవపుషో నిర్ధరాంబ ప్రమాదాన్
అర్చిస్వత్యాత్మమూర్త్యా రథచరవదేని వినాభీతరస్య వ్యాకుర్వాణారబంతి వితరద్విపదా విశ్వనిమిత్తకోటి కోటి నక్షత్రమీదే కనకకరీట చామరసగ్నిమః.
ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధాస్త్ర శస్త్రాన్ని సంవర సంవర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూర్నాశయ నాశయ దీర్ఘాయుష్మంతం కురు కురు. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలా పర్యుదాయ సర్వదిక్షోభనహరాయ కుంభబ్రహ్మణే పరంజ్యోతిషే. ఓం శ్రౌం రం సహస్రారహం ఫట్ స్వాహా.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం శ్రీశరం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం స్వాహా. ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నశ్చక్ర ప్రచోదయాత్ స్వాహా. శ్రీ సుదర్శన
ప్రేయసీనాం మమదిహుర్యత ప్రేయసాం భూయసాయః చక్రాధీయాగ్రదేశోదహరసనం భక్తరామం వసా
భార్గవస్య ప్రాప్తామావేదయంతి ప్రతిపదదృశాముద్భరాంబ ప్రతిష్ఠిం నిష్టప్తాస్థాపతశ్రీ సమప్రతిమోగర్జితైరుధ్యాన కీర్తిం వకేతకీభిः ప్రతిసంధిం చింతనాచ నాగౌకశత్రుయత్రో తృణవికటితస్కందనీనందనిర్యత్ నవ్యక్రవ్యాశ్రవ్యా కథనరసనజ్వాల దిక్పాలవన్యం యం దృష్ట్వా సామ్యుగేనం పునర్వివిదత్యాశుజో వీరబుద్ధై గీర్వాణామి మృడానామితరుద్యం విష్ణుహేతి ప్రతిదృపః.
స్వాహా.
ఓం రం సహస్రారం స్వాహా.
ధన్యస్య తారా సలిలమివ దరం దుర్గతస్యైవ దృష్టిః యాత్యంధస్యైవ భంగో పదవిహరివ ప్రేణమి ప్రేమ
పర్వతికర్యభ్యోషధీనామదీశः ఉన్మేషో యాతి యస్యాం న సమయమితి దాస్యం వప్రదేయాత్ నకృత్యద్యోతమానా త్రిపురాదృశం నేమితస్త్రైశ్వరస్య. ఓం రం సహస్రారం స్వాహా.
నక్షత్రక్షోదభూతి ప్రకర వికరణ శ్రేణిదాసావకాశాతీర్ణై పర్ణైర్మధ్య జలధర పటలే చూర్ణతే రూపమాన ఆజావాజాన వాజాన తరిప జలద ధన్యమా వర్తమానానై నిర్వాచ్యైవ చాక్రే ప్రణదత భవతా సమ్మతం వామదూలం ఓం రం సహస్రారహం ఫట్ స్వాహా.
చిత్వానే పద్యశాతీమివ జలదకరాం విష్ణుగోరత్న చిత్రాం తారాపుణ్య ప్రసూనాంజలిమ విఫలే వ్యోమరంగే వికీర్య నిర్వేదంగాని చింత్య ప్రకృతి పరవశానంతరాదానవీంద్ర నృత్యన్నానాలయాద్య తదైవ తరతాం సర్వచక్ర ప్రతిర్వహ. ఓం రం సహస్రారం ఫట్ స్వాహా.
నౌకత్య ప్రౌఢతాప ప్రతిభట విభవ విత్తదారా సృజంతే గర్జంతి చిత్క్రియాభిः జ్వలత నరసికో ధామ సౌదామనేక అవ్యాప్తవ్యాప్తదూటే నయన జలధరే దక్షిణవ్యాననావ్యా పుష్యంతి సింధుభూరా నదచరణపదే నేమికాదంబిని మహా ఓం రం సహస్రారహం ఫట్ స్వాహా.
సందోహం దానవానామజడమవం భజ వివాలభ్యదాద్వర్యమానే
జాతవేదో ధ్రువ ఆజాయమాన సక్షరియే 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 బృహత్సామేది ముండభస్మన తిలకం ధృత్వా ఇంద్రస్తోకేన పంచదశేన అధ్యనిరం వాతేన సగరేణ రక్ష. అంజలిం పుష్పేనాపూర్య భగవంతం ప్రార్థయేత్. తర్పితోసి విభో భక్త్యా హోమేన నలమధ్యగ జనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్ర తంత్రౌషధాస్త్ర శస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రోర్నాశయ నాశయ దీర్ఘాయుష్మంతం కురు కురు.
మృత్యోర్మోచయ మోచయ
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రై జ్వాలా పర్యుధాయ సర్వదిక్షోభనహరాయ కుంభ బ్రహ్మణే పరం జ్యోతిషే. ఓం శ్రౌం రం సహస్రారహం ఫట్ స్వాహా. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం.
సర్వతోముఖం నృసింహం భీషణం రుద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం స్వాహా.
ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి
తన్నశ్చక్ర ప్రచోదయాత్ స్వాహా.
తత్వాకారానకల్పాన్య సురపరశదామాహవ ప్రార్థినే నామత్వానత్వాపో దక్ష పరశధర్మక్షేమ దీపో భవానే త్రైలోక్య గాలపాలో దహన సామన స్తంభదంపత్సకాని ప్రాయంతామంతిమాయా విపదిశపదివో రాణి సౌదర్శనాని. ఓం రం సహస్రారహం ఫట్ స్వాహా.
జ్వాలాధారా ప్రభాలా సవిశిరసోనాభిమావానేత్య చిత్తారక్తామూరై చక్రితోషాం శాస్త్రవాణీ దినైనా చక్రారీర ప్రరూఢా భుజగజయోపయోగఖనింద్ర ప్రసారాः పుష్యంతా కీర్తి పుష్పా నిరకరకలతాः పీత ఏవ ప్రదంతా. ఓం రం సహస్రారం ఫట్ స్వాహా.
జ్వాలాజాలాబ్ధిముద్రం క్షితివలయమివ బిభ్రతీనేమి చక్రం నాగేంద్రస్యేవ నాభే ఫలపరిషదివ ప్రౌఢరత్న ప్రకాశ దత్తాంబో దివ్యహేతేర్మతిమరవిదత ఖ్యాతసాహస్రసంఖ్యా సంఖ్యావత్సంగచిత్త శ్రవణ హరగుణస్యంది సందర్భగర్భ. ఓం రం సహస్రారహం ఫట్ స్వాహా.
బ్రహ్మేశోపక్రమాణాం బహువిధ విమదక్షోర సమ్మోదితానాం దేవాయ దేవతానాం దశగ్రర్భో భిన్నికాదింగభాజాం సప్తధామాంతదీపా విభజన విధేమాన సంధాయమాన భూమానం భూయసా బోధిశతదశరథి భాస్వరానాం వరానాం. ఓం రం సహస్రారం ఫట్ స్వాహా.
జ్వాలా కల్లోలమాల నిబిడ పరిసరా నిమివేలాం దదానే పూర్వేణ క్రాంతమధ్యే భువనమయ హవిర్భోజనా పౌరుషేణ ప్రస్ఫూర్యత్రాచిరత్నే రథపదచలతా వేదమానే స్ఫులింగైః భద్రం వో విద్రమానా శ్రియమరవిదర్విసహస్రారహం ఫట్ స్వాహా.
ఆసీనస్వైరభక్షా ప్రతిపద రుచిరాసారధారావసేకాన్ ఏకాంతస్మైరపద్మా ప్రకరసహస్రా ఛాయా ప్రాప్యనాభ్య ఉక్తాని వాంకురాని స్ఫురధనరాతి దర్శిత ప్రాప్రవాలాని అభ్యాగాతేన భవ్య ప్రదత్ భవతాం దివ్యహేతే రదాని. ఓం రం సహస్రారం ఫట్ స్వాహా.
గావోల్కామండలీవ ద్రుమకనకహనే బాలవస్యేవ వర్ణేః జ్వాలా వృద్ధిర్మహాబ్దో ప్రమయసి తమసి ప్రాతరత్న ప్రవేవ చక్రేజా దానవానాం హయకరటికరా సంకటేజా కటేతే ప్రాచ్యం సావప్రదేశా పరమర పరషత్పద్మనా.